అబ్బడి అబ్బా, హై హై హై, ఆగు ఆగు, ఏంటి ఏకంగా లగేస్తాను వచ్చావు? ఎక్కడికి?
సెటిల్ అయిపోదామని two four three four three వీటిని కొంచెం లోపల పెట్టించు.
ఏంటి పెట్టించేది జింగిడి? నువ్వు ఇంట్లో కాదు కదా, ఈ వీధిలో కూడా ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో.
చూడు, నువ్వు కొంచెం ఎక్కువగా వాగుతున్నావు. నా సామాన్లు లోపల పెట్టించలేదనుకో, నీ సామాన్లు కూడా గల్లంతవుతాయి.
అమ్మ కంచు.
అన్నా, గణేష్ గడు ఎక్కడా? ఓహో, ఆండాల్ హాస్టలా? ఏంటి తమరు ఎటు దయచేశారు?
నమస్తే సార్. రాత్రి మీరు చేసిన గొడవకి మా ఆండాలు ఎమ్మ నన్ను బయటికి గెంటేసింది సార్.
ఏంటి ఆండాలు ఎమ్మ? ఎమ్మ అంటే ఇంటి పేరా?
కాదు, తిట్టు. అసలే ఆడపిల్లని, అందులో అబ్బలని, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఇక్కడికి వచ్చాను సార్. కొంచెం మీ ఇంట్లో చోటిస్తే.
నేను మా ఇంట్లోనా? చూడు, నువ్వు అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకుండా వేరే చోటు వెతుక్కో, ఇక్కడ ఉండటం కుదరదు.
బయట ఉంటే నా శీలానికి భద్రత ఉండదు సార్.
నీ శీలానికి మా ఇల్లు ఏమైనా సేఫ్టీ లాగా అనుకుంటున్నావా? బయలుదేరి బయలుదేరి బయలుదేరి.
ఒక్క మూడు నెలలు, మూడు నెలలు మీరు కళ్ళు మూసుకుంటే నేను డాక్టర్ని అయిపోతాను సార్. లేదంటే నా చదువు పాడైపోతుంది సార్. ప్లీజ్, నా మీద జాలి లేకపోయినా నా చదువు మీద ప్రేమతో అయినా నన్ను ఉండనివ్వండి సార్, ప్లీజ్.
రే మంచుకొండ, కరిగిపోవద్దురా, ఇది కంచు కంచు.
పోన్లే అన్న, తెలుగు అమ్మాయిగా. చూడు, చచ్చినా పరాయి ఆడపిల్లని ఇంట్లో ఉంచను. నువ్వు చదువన్నావు కాబట్టి సరే అంటున్నాను. తింగరి వేషాలు లేకుండా పద్ధతిగా చదువుకో. అన్నా, సామాన్ లోపలికి తీసుకెళ్ళు.
అబ్బా, దీనికేం తక్కువ లేదు. ఊపు
Wow, saris amazing.
తిప్పుకో, మళ్ళీ సర్దుకోలేక సావాలి.
Shut up.
ఎవర్రా ఈ అమ్మాయి?
ఆ కంచి కంచు అని లేటెస్ట్ లేడీ నాన్న.
నమస్తే అండి, నా పేరు సంధ్య. నేను మెడిసిన్ చదువుకోవడానికి కంచికొచ్చాను. హాస్టల్లో చిన్న ప్రాబ్లం వచ్చి.
చదువు అనగానే మనడికి సవాల్ అయిపోద్ది కదా, అందుకే మన ఇంట్లో నుండి చదువుకోమన్నాడు.
అలాగా, వెళ్ళమ్మా, లోపల తీసుకెళ్ళరా.
అట్లాగే తీసుకెళ్తాం, తీసుకెళ్ళక చేస్తావా, ఏం చేస్తాం? నువ్వు ఆర్డర్ వేసావు, పై ఆర్డర్ వేసాడు. ఇదిగో నీ రూమ్ మాత్రం మాకు దూరంగా ఉండాలి.
ఒరే సతీ,
రెస్పెక్ట్, మర్యాద. ఇక్కడ అందరు నన్ను పంచికట్టిన భాష అంటారు. నన్ను ఎవరైనా ఒక్కసారి రా అంటేనే తట్టుకోలేను, అట్లాంటిది నువ్వు వందసార్లు రా.
అయితే ఏంట్రా?
ఈ ఏరియా వరకు కొంచెం రెస్పెక్ట్ ఇయ్యి ప్లీజ్.
సరే, వంటగది ఎక్కడా?
దాంతో నీకేం పని?
గృహప్రవేశం చేశాను కదా, పాలు పొంగించి పాయసం చేద్దామని.
పాయాసమా? నో, మా వాడికి పాయాసం అన్న పానకం అన్న పడదు.
పాయసం అంటే పడకపోవచ్చు, కానీ అటుకుల పాయసం అంటే మీ వాడు గుటకలు వేసుకుంటూ తింటాడు.
మా వాడి సంగతి నాకు తెలుసు, తినడమ్మా.
తింటాడని పందెమా?
ఆ పందెం
సరే, నేను ఓడిపోతే నీకు లిప్ టు లిప్ కిస్ ఇస్తాను.
లిప్ లిప్
నువ్వు ఓడిపోతే నా బట్టలన్నీ ఉతకాలి, ఓకేనా?
నీ ఒంటి మీద ఉన్న బట్టలతో సహా ఉతికేస్తా. ఓకే. లైఫ్ బాయ్తో మొహంతోవే, క్లోజప్తో పళ్ళుతోవే, ఈ కిస్ ఇవ్వడానికి రెడీగా ఉండు.
పంచ కట్టిన భాష, నీ పంచ జారిపోతుంది.
ఏ మాటగా మాట చెప్పుకోవాలి, నీకు కొంచెం సిగ్గు తక్కువ కదూ.
మగాళ్ళ ముందు సిగ్గుపడాలి కానీ మనలో మనకేంటి సత్తి?
You mean I'm తేడా?
ఎస్, నేను వెళ్ళి పాయసం ఇచ్చేస్తాను.
వెళ్ళు కంచు వెళ్ళు, నీకు ఎంట్రీ ఎగ్జిట్ ఒకేసారి.
ఏమండి?
ఏంటిది?
పాయసం.
పాయసమా? నేను తిన్ను.
ఇది మామూలు పాయసం కాదు, అటుకుల పాయసం.
అటుకుల పాయసమా? ఏది?
ఉతుకు.
ఇవన్నీ నీ ఒక్కదానివేనా లేకపోతే హాస్టల్లో మొత్తం కాంట్రాక్ట్ తీసుకొని నా చేతి ఉతికితున్నావా?
అన్నీ నావే.
ఓహో, ఇది కూడా నేనే ఉతకనా?
అక్కర్లేదు, ఇది మీ గురువు చేత ఉతికిస్తా.
ఆహా, పెట్టుకోక పెట్టుకోక మా వాడితో పెట్టుకుంటున్నావు, వాడు దాంతోపాటు నిన్ను కూడా ఉతికేస్తాడు.
నమస్తే బాబు.
ఏంటి కాంతమ్మా, నిన్న పనులకు రాలేదు? ఈ అమ్మాయి ఎవరు?
నా కూతురు బాబు లక్ష్మి. మన దగ్గర ఏదైనా పనిప్పిస్తే.
అదేంటి కాంతమ్మా, ఈ అమ్మాయికి టెన్త్ క్లాస్లో ఐదు వందల అరవై మార్కులు వచ్చి స్కూల్ ఫస్ట్ వచ్చిందని చెప్పావుగా?
అవును బాబు.
మరి అంత బాగా చదివే అమ్మాయిని చదువాపించేసి చాకరీ చేయిస్తానంటావేంటి?
చదవాలన్న ఆశ దానికున్నా చదివించే స్తోమత నాకు లేదు బాబు.
చూడు కాంతమ్మా, చదువుకోవడానికి కావాల్సింది స్తోమత కాదు, తెలివి. ఒక కోటీశ్వరుడు ఇంకో కోటీశ్వరుని తయారు చేయలేడు, కానీ ఒక గ్రాడ్యుయేట్ వంద మంది గ్రాడ్యుయేట్లను తయారు చేయగలుగుతాడు. పంచే కొద్దీ తరుగుద్ది డబ్బు, పంచే కొద్దీ పెరుగుద్ది చదువు. సరస్వతి కటాక్షం ఉన్న ఈ లక్ష్మిని డబ్బు లేదని చదువుకి దూరం చేయకమ్మా. చూడమ్మా, నిన్ను నేను చదివిస్తాను. ఈరోజు నేను చదివించిన నువ్వు బాగా చదువుకొని రేపు నలుగురిని చదివించాలి. ఆ పూట ఆకలి తీర్చే అన్నదానం కంటే అన్ని పూట్లా కడుపు నింపే విద్యాదానం ఎంతో గొప్పదమ్మా. Remember this forever and ever and ever.
Thambi, చూసావా నీ జీప్ ఎలా తలతల మెరిసిపోతుందో?
నీకు ఈ మధ్య ఉతుకుడు కొంచెం ఎక్కువైనట్టుంది.
ఈ శాఖలే వద్దంటుంది.
Good morning sir.
Good morning.
నీకు కాదు, ఆయనకి. బయటికి వెళ్తున్నట్టున్నారు.
జీప్ వేసుకుని బయటికి వెళ్తారు, బాత్రూంలోకి వెళ్ళరు.
నన్ను కొంచెం కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తారా?
కుదరదు తంబి, గోయింగ్ టు చెన్నై. నువ్వు బయలుదేరు.
పోన్లే అన్న, కాలేజ్ పక్కనేగా, దింపేసి వెళ్తాలే.
ఇప్పుడు జీప్ ఎక్కుద్ది, ఖాళీగా ఉంది కదా, రేపు సంఖ ఎక్కుద్ది.
ఎక్కినప్పుడు చూద్దాం కానీ ముందు నువ్వు ఎక్కు.
నువ్వు దొక్కు.
thank you sir.
అన్నా, వీళ్ళు నర్సులా?
అరే ఓ పాగాలి, వీళ్ళు నర్సులు కాదు డాక్టర్ అమ్మలు. అరే ఓ డాక్టర్ పోరి సూదిస్తా.
ఈడియట్.
అన్నా, నిన్ను తిట్టిందన్నా?
అరే ఓ పాగల్, అది తిట్టుడు కాదు బే. ఈడియట్ అంటే ఆంధ్రాలో రవితేజ గారి సినిమా, నేను కూడా వాన్లాగా హీరో లెక్కున్నా అంటుంది అన్నట్టు.
కవరింగా?
ఈడొస్తున్నాయి రవి. ఊరుకోని బే. కర్మ కర్మ కర్మ. అబ్బా, ఇది సాంబగాని కేసా? అబ్బా, అరే మనం ఆ సాంబగారి సంతకం లైటింగ్ కొట్టినామరా?
కొట్టలేదన్నా.
అమ్మతో గుర్తెచ్చుకోరా. అరే జుట్టు రేపు నుంచి మనం ఎవరు మీ కాలేజ్ దిక్కు రావద్దురా.
లేదన్నా.
సాయంత్రం తొందరగా వచ్చేస్తాను.
కాలేజ్ అయిపోయిన తర్వాత రా, కాలేజ్ ఎగ్గొట్టి కాదు. టైం అయింది, లోపలికెళ్ళు.
Thank you sir.
దేవుడా, సాంబ మమ్మల్ని చూడకుండా పోతే ఈడి జుట్టు అంత ఇచ్చేస్తా.
రా.
ఈడ కొట్టొద్దన్నా.
మెడికల్ కాలేజ్ దగ్గర నీకు పని ఏంట్రా?
దోస్తులుంటే సూనికి వచ్చినన్నా.
ఆ?
చిన్నప్పటి నుండి మా అమ్మ నాయనకు నేను డాక్టర్ కావాలని ఆశ. నా నసీబేమో ఇట్లా రౌడీ గాని చేసింది. ఆ కోరిక తీర్చుకోనికే అప్పుడప్పుడు ఈ తెల్ల కోటేసుకొని కాలేజీకి వస్తా. నిజం కాదని అర్థమైపోయిందిలే అన్న. అన్న నేను బీ నీట్ అయిపోయా అన్నా. నువ్వు పటాయించిన కేసు మస్తుందన్నా.
కేసా?
కేసంటే వదిన వదినమ్మ.
రేయ్, ఇంకోసారి ఈ కాలేజ్ చుట్టుపక్కల అంటే అటు ఇటు ఎటైనా ఐదు కిలోమీటర్ల దరిదాపుల్లో నువ్వు నాకు కనిపించావో
కనబడినా నేను రానా, నేను పోతా.
రేయ్ రేయ్
అరే ఆడికి దొరికితే కోమానే ఉరుకుకే.
మొత్తానికి అతని ఇంట్లో సెటిల్ అయిపోయావన్నమాట.
ఇల్లు సెట్ అయింది, ఇంకా పెళ్లి సెట్ అవ్వాలి.
అప్పుడే పెళ్లిదాకా వెళ్ళిపోయావా?
పెళ్లిదాకా వెళ్ళటం ఏంటే, అసలు వెళ్ళిందే పెళ్లి కోసం.
ఇంకోసారి అతని గురించి బాగా ఆలోచించు.
అతని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకునేంత సీన్ మనకి లేదే.
సార్ ఆటో వేణుమా?
కామాక్షి చేనేత కాలనీకి వస్తావా?
పోలాం సార్.
నమస్కారం అండి.
సాంబడు ఎక్కడా?
జరీ కోసం చెన్నై వెళ్ళాడు, రాత్రికి వచ్చేస్తాన్నాడు.
ఎప్పుడొస్తాడు? నీ పేరేంటమ్మా?
సంధ్య,
ఇక్కడేం చేస్తున్నావు?
మెడిసిన్ చదువుకుంటున్నాను.
మీ దేవురు?
హైదరాబాద్ అండి.
వంట చాలా బాగా చేసావమ్మా. మా సాంబడికి కూడా ఇలాగే చేసి పెట్టు.
తను ఒప్పుకుంటే జీవితాంతం వండి పెడతా.
నువ్వు సాంబడిని ప్రేమిస్తున్నావమ్మా?
మామయ్య.
అరే నాన్న, సాంబా, అరే సాంబా, సాంబా, ఏమైందిరా? సాంబా,
సాంబా, ఏంటమ్మా ఇది? ఏమైంది?
సాంబడు ఏమైందిరా?
ఎందుకొచ్చావు?
బామ్మ నువ్వు ఎలా ఉన్నావో చూసి రమ్మంది.
బతికే ఉన్నానని చెప్పు, చావనని చెప్పు, చావనని చెప్పు. నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
రేపు పొద్దున్నే వెళ్ళొస్తా రామనాథం. ఇందాక ప్రేమిస్తున్నావా అని అడిగాను, ఇప్పుడు పెళ్లి చేసుకోమని అడుగుతున్నాను. ఎందుకంటే వాడు శివుళ్ళ గొంతులో విషాన్ని దాచుకు బతుకుతున్నాడు. వాడి గుండెలో నువ్వే అమృతం నింపాలి. అమ్మా, ఏడాది నుంచి ప్రతి క్షణం సాంబడి కోసం ఎదురు చూస్తున్నాం. వాణ్ణి చల్లగా చూసి చల్లగా చేసి మనూరు తీసుకురా.
అన్నా, సాంబార్ దగ్గరికి వెళ్ళావంట కదా, ఎప్పుడు వస్తాడన్నా?
వస్తాడురా, త్వరలోనే వస్తాడు. ఈ కన్నీళ్లు వాడి చేత్తోనే తుడుస్తాడు. అమ్మగారు భోంచేశారా?
లేదు బాబు, మొన్న తిన్నదే, మళ్ళీ తినలేదు.
అమ్మా
సాంబడు ఎలా ఉన్నాడు?
బానే ఉన్నా.
ఎప్పుడొస్తాడు?
ఆగస్టు పదిహేనుకి వస్తాడు.
అంటే పన్నెండు వందల గంటలు, డెబ్భై రెండు వేల నిమిషాలు. వాడే నేల మీద అడుగు పెట్టే రోజు కోసం, వాడు తెచ్చే వెలుగు కోసం ఎదురు చూస్తూ ఉంటా. వెళ్ళు, వెళ్ళు.
మీరు భోజనం చేయలేదని.
ఒరే, తలుపులు మూసే, పొద్దు పొడుస్తున్నట్టుంది.